ఆయన మీద ఆయన పర్సనల్ క్యారెక్టర్ ను డామేజ్ చేస్తుంటే మీరెందుకు ఆ రోజు మాట్లాడలేదు నిన్న కొంతమంది తెలంగాణ ఉద్యమకారులు పోయి మహా మీద దాడి చేయకుండా సడన్ గా పవన్ కళ్యాణ్ అదేవిధంగా చంద్రబాబు నాయుడు మల్ల విక్రమార్క బల్మూరి వెంకట్ ఇంకెవరెవరో ఇంకెవరో సిపిఐ నాయన కూడా పోయి దాడి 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 అంటారు మరియు అని గుర్తుకొస్తలేవా మీకు మరి మీ టీడీపీ కార్యకర్తలు పోయి దక్కన కానికల్ ఆఫీస్ మీద దాడి చేసిండు కదా బాబు గారు మరి దాన్నేమంటారు మీరు మీ టీడీపీ కార్యకర్తలు పోయి దక్కన కానికల్ ఆఫీస్ పెట్రోల్ దగ్గర కదా దాన్ని ఏమంటారు అంటే మీకు ఒక న్యాయం కేటీఆర్కి ఒక న్యాయం ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే నేను మళ్ళీ చెప్తున్నా ఈ ట్యాపింగ్ వ్యవహారం అనేది కాంగ్రెస్ పార్టీ ఇంకా చివరిగా ఇది చెప్పి ముగిస్తాను నేను కాంగ్రెస్ పార్టీ ప్రజల నుంచి వస్తున్న తీవ్రమైన వ్యతిరేకతను తట్టుకోలేకపోతున్నారు ఇలా పంచాయతీ రాజ్ ఎలక్షన్లలో వాళ్ళు తుడిచిపెట్టుకొని పోతారన్న భయం కాంగ్రెస్కు పట్టుకున్నది బనకచెర్ల విషయంలో రేవంత్ రెడ్డి చంద్రబాబు ఇద్దరు కుమ్మక్కై ఆడుతున్న నాటకాన్ని బీఆర్ఎస్ పార్టీ బహిర్గతం చేయడం వల్ల తేలుగుట్టిన దొంగల్లాగా ఇద్దరు బయటపడ్డారు ఎవరు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఆ విషయాన్ని ప్రజలకు బహిర్గతం చేస్తున్నందుకు తేలుగుట్టిన దొంగల్లాగా గజగజ వణికిపోతూ ఉన్నారు వీళ్ళిద్దరు నాయకులు ఇయాల కాంగ్రెస్ పార్టీ దానికి భయపడుతున్నది గురుకులాల్లో ఇప్పటి వరకు తొంభై మంది పిల్లలు చచ్చిపోయారు నిన్నటికి నిన్న ఒక విద్యార్థి చనిపోయాడు షేక్పేట హైదరాబాద్ నగరం నడిపొడ్డున షేక్పేటలో ఒక పిల్లగాడు చచ్చిపోయాడు మొన్న స్వప్న అనే అమ్మాయి గురుకులాల్లో చనిపోయింది తొంభై మంది పిల్లలు చనిపోయి రెండు రోజుల్లో ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు విద్యాశాఖ తన దగ్గరే ఉన్నది సంక్షేమ శాఖలు మొన్న ఎవరినో మినిస్టర్ని ఇచ్చిండ్రు దాని గురించి అసలు సమస్యల గురించి మాట్లాడతలేరు రైతు భరోసా గురించి రైతు రుణమాఫీ గురించి మహిళలకు రావాల్సిన హక్కుల గురించి మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి అదేవిధంగా ఎన్నో కుంభకోణాల గురించి ఈరోజు తెలంగాణ సమాజం చర్చించాల్సింది వాటి మీద వాటన్నిటి నుంచి దృష్టి మరించండి మరి ముఖ్యంగా కామారెడ్డిలో సిద్ధరామయ్యను తీసుకొచ్చి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తున్న ఏదైతే స్టేట్మెంట్ ఉన్నదో ఆ స్టేట్మెంట్ మీద నిలబడలేక పిరికిపదగా మారిన కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నది మరి ఇక ఇక్కడే బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి మీరు వీటన్నిటి మీద తెలంగాణలో చర్చ జరగాలి వీటన్నిటి మీద ప్రజలందరూ కూడా ఎక్కడ గల్లబట్టి నిలదీస్తారు అని చెప్పి భయపడి ఇయాల కాంగ్రెస్ పార్టీ ఒక మనసు మమత సీరియల్లాగా అదేవిధంగా ఎంతెంత దూరం కార్తీక దీపం డాక్టర్ బాబు లాంటి లాగా ఈ విధంగా ఒక సీరియల్ టెలిఫోన్ ట్యాపింగ్ సీరియల్ పెట్టింది ఇది నేను మళ్ళీ చెప్తున్నాను ఇది మంచిది కాదు ఇది దేశ భద్రతకు భంగం కలిగే వ్యవహారం ఒక ప్రభాకర్ రావు లాంటి ఒక అత్యున్నత ఏవైతే సత్కారాలు వచ్చిన ఆఫీసర్ ఉన్నాడో గొప్ప గొప్ప మెడల్స్ వచ్చిన ఆఫీసర్స్ ఉన్నాడు ప్రెసిడెంట్స్ పోలీస్ మెడల్ ఫర్ క్యారెక్టరీ ప్రెసిడెంట్స్ పోలీస్ ఫర్ మెడటర్ సర్వీస్ బెస్ట్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ సర్వీస్ బెస్ట్ బెస్ట్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ మెడల్ ఇద్దరు ప్రెసిడెంట్ల నుండి కేంద్ర హోంమంత్రి నుంచి మరి ఆనాటి ముఖ్యమంత్రి దగ్గర నుంచి మెడల్స్ తీసుకొని ఒక ఆఫీసర్ యొక్క క్యారెక్టర్ అసోసినేషన్ జరుగుతూ ఉన్నది ఆ ఆఫీసర్ వ్యక్తిగత భద్రతకు ముప్పు వాటిల్లే పరిస్థితి వచ్చింది ఆనాడు పంజాబ్లో కేపిఎస్ గిల్ నాయకత్వంలో టెర్రరిజానికి వ్యతిరేకంగా పోరాడిన ఎంతోమంది పోలీస్ ఆఫీసర్లు రైలు పట్టాల మీద పడి ఆత్మహత్య చేసుకున్నారు తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఈ పోలీస్ అధికారుల వ్యక్తిగత భద్రతను తగ్గించి వాళ్ళను రకాల కేసుల్లో ఇరికించినందువల్ల వాళ్ళు రైలు పట్టాల మీదకి పోయి ఐపీఎస్ ఆఫీసర్లు ఆత్మహత్య చేసుకున్నారు ఆ పరిస్థితి తెలంగాణకు తీసుకురాకండి రాజకీయాలు వేరే దేశ అంతరంగిక భద్రత వేరే ఈరోజు పహల్గావ్లో ఇరవై తొమ్మిది మంది అమాయకులు చనిపోయినారు రేపు ఆ పరిస్థితి మళ్ళీ ఇంకొక రాష్ట్రానికి రాకూడదని రాత్రింబౌల కుటుంబాలను పక్కకు పెట్టి వందలాది మంది వేలాది మంది అధికారులు అటవీ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటారు రకరకాల సరిహద్దుల్లో తిరుగుతూ ఉంటారు వాళ్ళను చంపేసినా కూడా ఒక్కోసారి వాళ్ళ శవాలు కూడా ఎవరు యాక్సెప్ట్ చేయరు అంత ఘోరమైన త్యాగానికి సిద్ధమై పనిచేస్తారు అధికారులు వాళ్ళందరి జీవితాల గురించి ఆలోచించండి మీ తమ్నేల్స్ గురించి కాదు మీ వ్యూస్ గురించి కాదు మీ లైక్ల గురించి కాదు మీ రేటింగ్స్ గురించి కాదు మీకు వచ్చే అడ్వర్టైజ్మెంట్ రెవెన్యూ గురించి కాదు దేశ భద్రత గురించి ఆలోచించండి ఇవి ఇవాళ ఉంటే రేపోతాయి కానీ దేశ భద్రత ఆంతరంగిక భద్రత చాలా ఇంపార్టెంట్ నేను అందుకొరకే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏ ఆఫీసుల పేర్లు తీసుకోవడం లేదు వాళ్ళ వ్యక్తిగత భద్రత ముప్పైతుంది అంత మీకు మీ భద్రత ఎంత ముఖ్యమో ప్రభాకర్ రావు భద్రత కూడా అంతే ముఖ్యం ఆయన ఆయన కుటుంబం కోసం చేసుకోలేదు దేశం కోసమే చేసిన అందుకొరకే ఎంతోమంది ప్రెసిడెంట్లు ఆయనకి ఇన్ని మెడల్స్ ఇచ్చిందండి సో అందుకొరకే నేను ఈ రాజకీయాలకు అతీతంగా ఇది జరగాలి అదేవిధంగా మరి మహా టీవీ ఏదైతే మహా టీవీ లాంటి సెటిలైట్ ఛానల్స్ అదేవిధంగా మరి ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ అడ్డం దిడ్డంగా మరి రిపోర్టింగ్ ఇస్తున్నారు వీళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి ఈ ఈరోజు బీఆర్ఎస్వి నాయకుడు మరి గెల్లు శ్రీనివాస్ మీద ఏ విధంగా అయితే మీరు కేసులు పెట్టిండో టీవీ మీద కూడా తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో తప్పకుండా కేసు పెట్టాలి సోమోటోనే పెట్టాలి నిన్న మా వాళ్ళు పోయి మరి సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ముందర తీసుకోనే తీసుకోలే మళ్ళీ మేము చట్టం తీసుకొచ్చి రాజ్యాంగం తీసుకొచ్చి ఆర్టికల్ ట్వంటీ వన్ చూపిస్తే అప్పుడు అయిష్టంగా తీసుకున్నారు ఎందుకయ్యా పోలీసులు రేవంత్ రెడ్డి అంటే అంత భయం ఎందుకు కమిషనర్ గారు ఎందుకు మీకు అంత భయం రేవంత్ రెడ్డి అంటే చట్టం కదా మనను రూల్ చేసేది రాజ్యాంగం కదా మనం రూల్ చేసేది మనం నేషనల్ పోలీస్ అకాడమీలో అదే కదా నేర్చుకున్నది పెరేడ్ గ్రౌండ్లో ఇలా ఎందుకు ఒక ముఖ్యమంత్రి నేర చరిత్ర ఎనభై తొమ్మిది కేసులున్న ముఖ్యమంత్రి ఓటుకు నోటు గెడ్ కేసులో రెడ్ హ్యాండ్రెడ్గా వీడియో కెమెరాల ముందు దొరికిన ఒక వ్యక్తి ఇవాళ హోంమంత్రి ముఖ్యమంత్రి కానునే మీరు ఆయన ఏం చెప్తే చేస్తారా మీరు మీరు కదా కాపాడాల్సింది రాజకీయాలకు అతీతంగా ఈ దేశాన్ని ఒక ఆఫీసర్ ఇంటిగ్రిటీని కాపాల్సింది మీరే కదా ఆయన లైఫ్ను కాపాడాల్సింది మీరే కదా మహేందర్ రెడ్డికి ఒక న్యాయం ప్రభాకర్ రావుకి ఒక న్యాయం ఉండదు కదా ఐపీఎస్ ఆఫీసర్ సూచన ఎక్కడ పోయింది ఐఏఎస్ ఆఫీసర్స్ సూచన ఎక్కడ పోయింది వీటి గురించి కదా మాట్లాడాల్సింది సో మరి వీటన్నిటి గురించి కూడా మరి మళ్ళొకసారి ఆలోచించాలని మరి తెలంగాణ ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి మీరు టాపింగ్ టాపింగ్ అంటారు మీరు బొగ్గులెడ్డి శ్రీనివాసరెడ్డి మీరు టాపింగ్ చేయడం లేదా మీరు కొండ దంపతులు ఎవరైతే వాళ్ళు కూడా టాపింగ్ గురించి మాట్లాడుతున్నారు మరి వాళ్ళ ఫోన్లు మీరు టాపింగ్ చేయడం లేదా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫోన్లో మీరు టాపింగ్ చేయడం లేదా మరి వాటి గురించి కూడా మాట్లాడండి కదా సో అందుకొరకు ఈ సున్నితమైన అంశం గురించి మళ్ళీ చెప్తున్న బీఆర్ఎస్ పార్టీకి పోలీసు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఈ ట్యాపింగ్ల వ్యవస్థ అవసరం లేదు ప్రజల వాళ్ళ నిర్ణయాన్నే గౌరవిస్తుంది ప్రజల ప్రజల గుండె చప్పుడుగా మారిన ప్రజల గొంతుగా మారిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ మా అగ్ర నాయకులు కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ఈ అడ్డదారులు దొక్కే వ్యక్తి కాదు అడ్డదారుల్లో ఆదేశాలు ఇచ్చే వ్యక్తి కాదు ఎవరైనా అట్లా అడ్డదారులు దక్కిన ఆఫీసర్లను ఉపేక్షించే అధికారి కూడా అది ఒక నాయకుడు కూడా కాదు అందుకొరకు మాకు సంస్కృతి లేదు దయచేసి మీడియా మిత్రులందరూ కూడా నేను చేతులు జోడించి మరొకసారి చివరిసారిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి తమ్నేల్ గేమ్లో వడకండి రేవంత్ రెడ్డి ఇచ్చే అక్రమ ఆదేశాలకు లేకపోతే ఆయన వేసే బొక్కలకు మీరు దయచేసి ఎవరైతే చేస్తున్నారో అందరు కాదు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మీరు అవన్నీ చేయకండి ఒక స్మార్ట్ టీవీ ఉండి ఒక స్టైలస్ ఉండి ఒక రెండు వీడియో కెమెరాలు ఉండి ఒక పది వ్యూస్ వచ్చినాయంటనే మీరు ఒక ఐపీఎస్ ఆఫీసర్ను ఈడియట్ అనే స్థాయికి దిగజారకండి దయచేసి చెప్తాను ఆయన పబ్లిక్గా ఒక ఐపీఎస్ ఆఫీసర్ను ఎన్ పబ్లిక్గా ఎన్కౌంటర్ చేయండి అన్న స్థాయికి దేజారకండి తెలంగాణను మరో పంజాబ్గా మార్చకండి చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు సూసైడ్లు చేసుకున్నారు పంజాబ్లో ఆ పరిస్థితి తెలంగాణకు తీసుకురాకండి ఎవ్వరు కూడా వాళ్ళ సొంత ఆస్తుల కోసం ఉద్యోగాలు చేయరు పోలీస్ ఆఫీసర్లు దేశ రక్షణ కోసం చేస్తారు తప్పు చేసినండి శిక్షించండి మీ దగ్గర అధికారం ఉంది అంతే తప్ప దయచేసి ఈ రాజకీయాల ఉచ్ఛలో పడకూడదని చెప్పి కోరుకుంటూ మరొకసారి మరి అయినా ప్రభుత్వం కరెంటు కట్ చేసినా మరి మీరందరూ కూడా ఓపికగా ఈ మీడియా సమావేశాన్ని విన్నందుకు మరి ప్రజ తెలంగాణ పేరు ఒక హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మరి ఆర్ ప్రభాకర్ రావు యొక్క